హాయ్ అండి, మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బీమా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో రైతు బీమాకు సంబంధించి 2025-26 బీమా సంవత్సరం ఈ నెల 14 నుంచి షురూ కానుంది. ఈ నెల 13 వరకు గత సంవత్సరం బీమా గడువు ముగియనుంది. గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల్లో రైతు బీమాకు అర్హులను వ్యవసాయ శాఖ గుర్తించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 76 లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులు ఉండగా, వారిలో 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న రైతులు రైతు బీమా పథకానికి అర్హులు. అర్హులైన రైతులు కొత్తగా రైతు బీమా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఫస్ట్ వీక్లో అవకాశం కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం 2025-26 రైతు బీమా కోసం కొత్తగా లక్షలాది అప్లికేషన్లు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులు దరఖాస్తు చేసుకోగా, అధికారులకు దరఖాస్తు చేసుకోగా వారిలో అర్హులను ఈ నెల 9 వరకు గుర్తించి రైతు బీమా పోర్టల్లో అధికారులు అప్లోడ్ చేయనున్నారు. గత సంవత్సరం జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతుల వివరాలను ఏఈఓలు సేకరించగా, వారిలో బీమాకు అర్హులు ఏఈఓలు, వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే ప్రక్రియ చేపట్టారు. క్షేత్రస్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, ఏఈఓలు, ఏఓ స్థాయి, జిల్లా స్థాయిలో అధికారులు అప్లికేషన్ పరిశీలించి అందులో అర్హులనైతే గుర్తించడం జరుగుతుంది. రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టాదారులు అర్హత ఉన్న 7 లక్షల పైగా రైతులకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకోలేదు. వారికి సైతం ఈసారి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వ్యవసాయ శాఖ అనుమతిచ్చింది. ఈ సంవత్సరం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు, గతంలో అర్హత ఉండి ఇప్పుడు అప్లై చేసుకున్న వారందరూ కలిపి దాదాపు 2 లక్షల వరకు ఉండవచ్చునని ప్రాథమిక అంచనాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం రైతు బీమా లబ్ధిదారుల సంఖ్య పెరగనున్నట్లు సమాచారం. సో ఇంకా ఎవరైనా ఈ రైతు బీమాకు అప్లై చేసుకోకుంటే వెంటనే అప్లై చేసుకోండి.